Tirumala Shri Venkateswara స్వామివారిని తెలంగాణ bjp ఎంపీ ధర్మపు అరవింద్ దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
అందరికీ తెలుగు ప్రజలు, ప్రత్యేకంగా ఆంధ్రలో నూతన గవర్నమెంట్ ఫామ్ అయింది, అందరికీ శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు భారతీయులందరికీ, హిందువులందరికీ. దేవుణ్ణి ఒకటే ప్రార్థించిన, మన చుట్టుపక్కల దేశాలు ఏదైతే జరుగుతూ ఉన్నాయో తిరుమల tirupati నుంచి అమెరికాలోని టెక్సస్ దాకా హిందువులందరికీ జ్ఞానోదయం కలిగించి ఐక్యంగా ఉండి భారతావనిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అందరం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి కూడా ఆ విధంగా అందరికి కూడా ఆశీర్వచనం ఇవ్వాల్సిందిగా కోరిన. బంగ్లాదేశ్ ఏదో వేరే దేశం కాదు, అఖండ భారతంలో ఒక భాగమే. నిన్న మొన్నటి దాకా మన ప్రాంతమే. అక్కడ జరిగినప్పుడు ఇక్కడ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరీ రిపీట్ చేస్తున్న, అమెరికాలోని టెక్సస్ వరకు తిరుమల tirupati నుంచి అందరి హిందువులకి జ్ఞానోదయం కల్పించాల్సిందిగా దేవుణ్ణి కోరుకుంటూ అందరిని ఐక్యంగా ఉంచాల్సిందిగా నేను కోరడం జరిగింది.